హాయ్ అండి, welcome to GS property. ఈరోజు మనం డాంబర్ రోడ్కి ఆనుకొని ఎకరా భూమి చూడడానికి వచ్చాము. మీరు చూడొచ్చు, ఇది బీటీ రోడ్ ఫస్ట్ బిట్. మనకు టోటల్ ల్యాండ్ వచ్చేసి వీళ్ళకు ఫోర్ ఎకర్స్ ల్యాండ్ అయితే ఉంది. ఇందులోంచి కేవలం ఎకరా భూమి మాత్రం సేల్కు పెడుతున్నారు. నేను మొత్తం ల్యాండ్ చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు. ఇక్కడ ఒక పాత బావి కూడా ఉంటుంది వీళ్ళదే. వీళ్ళు అర్జెంట్లో ఒక ఎకరా ప్రాపర్టీ అయితే మాత్రం సేల్కు పెట్టేసుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. అలాగే మీరు మొదటిసారిగా మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఈ ల్యాండ్ యొక్క లొకేషన్ వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్, Zaheerabad డివిజన్, కోహీర్ మండల్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంది. మనకు N H sixty five Mumbai highway నుంచి టెన్ కిలోమీటర్స్ అవుతుంది. చూసుకుంటే కోహీర్ మండల్ హెడ్ క్వార్టర్ నుంచి చూసుకుంటే ఫోర్ కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. సాయిల్ చూసుకుంటే మనకు ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మనకు ఎనీ క్రాప్కు సూటబుల్ అవుతుంది. వెంచర్ వేయడానికి కానీ, మన ఫామ్ హౌస్ చేయడానికి కానీ, అగ్రికల్చర్ చేయడానికి చాలా సూటబుల్గా ఉంటుంది. ఇది పక్క కనిపించేది గవర్నమెంట్ స్కూల్ అండి. విలేజ్కి ఆనుకొని ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. ఈ బౌండరీస్కి ఆనుకొని మనకు ఎకరా ప్రాపర్టీ వీళ్ళు సేల్కు పెడుతున్నారు సేల్కు పెడుతున్నారు. ఇది బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. మనకు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఈ ప్రాపర్టీ చూడండి. డాంబర్ రోడ్కి ఆనుకునే ఉంటుంది. కేవలం ఎకరా భూమి సేల్ చేస్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు నైంటీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. నెగోషియబుల్గా ఉంటుంది లైట్గా. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా అండి మనకి. ఇది ఇక్కడ బావి కూడా ఉంటుంది. వీళ్ళకి పెద్ద బావి ఉంది, పాత బావి. పక్కకు అన్ని అగ్రికల్చర్ చేస్తున్నారు. లొకేషన్ బాగుంటుంది. ఇది విలేజ్కి ఆనుకొని ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇది గవర్నమెంట్ స్కూల్కి ఉంది, పక్కకే ఆనుకొని. వీళ్ళకు వీరు వెంచర్ కూడా వేయచ్చు ఏం ఎకరా భూమి తీసుకొని. ఇలా సాయిల్ చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి మనకు. పక్క కనిపించింది పప్పుడు తోట వేశారు వీళ్ళది అంతా. కోహీర్ మండల్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కు ఉంది. సంగారెడ్డి డిస్టిక్, Zaheerabad డివిజన్ అండి. మనకు విలేజ్ వచ్చేసి మనకు రాజనెల్లి దగ్గర ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. మీరు డైరెక్ట్ కూడా రావచ్చు, ఈ ప్రాపర్టీ చూడొచ్చు.